ప్రస్తుత పరిస్థితుల్లో బ్యాంక్ అకౌంట్ ప్రతి ఒక్కరికి అత్యవసరంగా మారింది. డిజిటల్ పేమెంట్స్ చేయడానికి, లోన్ పొందడానికి, శాలరీ క్రెడిట్ కావడానికి, చివరికి కొన్ని రకాల ప్రభుత్వ పథకాలు పొందడానికి కూడా బ్యాంక్ అకౌంట్ ఉండాల్సిందే. అయితే కొంతకాలంగా వీటికి సంబంధించిన కొన్ని వార్తలు ప్రజలను భయపెడుతున్నాయి. ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే భారీ జరిమానా చెల్లించాల్సి వస్తుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. చాలా మంది ఇలాంటివి నమ్మి భయపడుతున్నారు. నిజంగానే మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్లు ఉండకూడదా? రిజర్వ్ బ్యాంక్ rbi దీని గురించి ఏవైనా ఆదేశాలు జారీ చేసిందా? ఇందులో నిజమెంత? rbi నిబంధనలు ఏం చెప్తున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వారికి మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు కంపెనీలను మార్చినప్పుడల్లా కొత్త కంపెనీ వారి టైప్ ఆఫ్ బ్యాంక్ తో శాలరీ అకౌంట్ క్రియేట్ చేస్తుంది. దీంతో ఓ ఉద్యోగికి ఒకటి కంటే ఎక్కువ అకౌంట్లు ఉండడం కామన్. కొందరి పేరు మీద నాలుగు నుంచి ఐదు కూడా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం సర్క్యులేట్ అవుతున్న వార్తలతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. భారతదేశంలో ఎన్ని బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండాలనే దానిపై ఎలాంటి పరిమితి లేదు. కాబట్టి సోషల్ మీడియాలో జరిగే ప్రచారం నిజం కాదని, భయపడాల్సిన అవసరం లేదని గుర్తించాలి. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్లో అకౌంట్లు ఉంటే rbi ఎలాంటి జరిమానా విధించదు. ఈ ప్రచారంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో పిఐబి ఒక ఫేక్ న్యూస్ అలర్ట్ జారీ చేసింది. అధికారిక ఎక్స్ హ్యాండిల్లో దీని గురించి ఓ పోస్ట్ చేసింది. ఈ వార్త నకిలీదని, rbi ప్రజలపై జరిమానా విధించడానికి ఎటువంటి మార్గదర్శకాలను జారీ చేయలేదని స్పష్టం చేసింది. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్లో బ్యాంక్ అకౌంట్లు ఉండవచ్చని, నకిలీ వార్తల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది. భారతదేశంలో ఒక వ్యక్తి లేదా అతని కుటుంబం మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండడానికి చట్టబద్ధంగా అనుమతి ఉంది. చాలా మంది కస్టమర్లు వివిధ ప్రత్యేక అవసరాలు, ప్రయోజనాల కోసం వివిధ బ్యాంకుల్లో అకౌంట్లు మేనేజ్ చేసుకుంటారు. అయితే ప్రజలు తమ బ్యాంకు ఖాతాల సంఖ్యను గరిష్టంగా రెండు లేదా మూడుకి పరిమితం చేయాలని ఆర్థిక నిపుణులు సలహా ఇస్తున్నారు. ఎందుకంటే ఎటువంటి ప్రయోజనం లేనప్పుడు ఎక్కువగా బ్యాంక్ అకౌంట్లు మేనేజ్ చేయడం కష్టం. అన్ని అకౌంట్లలో మినిమం బ్యాంక్ బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. లేదంటే బ్యాంకులు నాన్ మెయింటెనెన్స్ ఛార్జీలు విధించవచ్చు. దీంతో ఎన్ని ఎక్కువ అకౌంట్లు ఉంటే అంత నష్టపోతారు. కొందరు మల్టిపుల్ క్రెడిట్ కార్డులు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. వీటికి యాన్యువల్ ఛార్జీలు భరించాల్సి రావచ్చు. అందుబాటులో ఉన్న క్రెడిట్ ను లిమిట్ కు మించి ఖర్చు చేసే ప్రమాదం సైతం ఉంది. బిల్లులు సకాలంలో చెల్లించకపోతే క్రెడిట్ స్కోర్ దెబ్బతింటుంది. అందుకే అవసరం ఉంటేనే ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు వాడడం మంచిది.